Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, యాక్చువల్లీ మమ్మీ, డ్యాడీ కలిసి ఎళ్లారని విన్నా. అమ్మ, నాన్న కలిసి అక్కడికెళ్లారా?
అహా! లేదు.
ఆ!
మా నాన్న మా చానా ఏళ్ల క్రితం. నేను కూడా పుట్టినానో లేదో తెలీదు.
అక్కడే.
అక్కడే ఉన్నాడాయన.
ఓకే.
మళ్ళీ తర్వాత వచ్చినాక మేమంతా పుట్టినాం.
అచ్చా! సో, తర్వాత మమ్మీ, డ్యాడీ కలిసి ఎళ్లారు. బట్ డ్యాడీ ఇక్కడున్నారు. మమ్మీ అక్కడ ఉండిపోయారు.
లే, మా అమ్మ పోలేదు.
హ్మ్.
ఫస్ట్ మా అమ్మ పోలేదు.
ఆ! ఫస్ట్ డ్యాడీ ఎళ్లారు.
ఆ!
ఆ!
మళ్ళా తర్వాత చానా ఏళ్ల తర్వాత మా అమ్మ పోయింది.
హ్మ్.
మేమంతా పుట్టిన తర్వాత మళ్ళా పోయింది అమ్మ.
ఓకే. అంటే కొంచెం గ్యాప్‌లో ఈ 14 ఇయర్స్ గ్యాప్‌లో డ్యాడీ గారు ఇక్కడొచ్చి ఇక్కడే ఉన్నారనా?
హ్మ్.
సో, ఎందుకు ఏమైనా గొడవాడి వచ్చారా ఏంటని?
ఎవరు?
డ్యాడీ గారు, నాన్నగారు.
ఎవరితో?
అక్కడ.
ఆ! ఆడ గొడవ.
ఆ!
కువైట్ వాళ్ళని కొట్టి వచ్చినాడు మా నాన్న.
ఆ! మంచి స్టార్ అయితే.
<laughs> మా నాన్న కొట్టి వచ్చినాడు.
<chuckles>
అంటే ఇంక నెక్స్ట్ ఇంకొక నెలలో, 2 నెలల్లో యుద్ధం జరుగుతదక్కడ.
హ్మ్.
ఆ యుద్ధం జరగడం మేము చాకలోళ్ళం.
హ్మ్.
సో, మా నాన్న ఐరన్ చేసేదానికి అక్కడ పోయింది.
ఓకే.
నిద్రపోతా ఉన్నాడని కాలుతో తన్నాడు కువైట్ ఆయన, కువైట్ అతను.
హ్మ్. హ్మ్.
సో, మా నాయన ఎవరో అనుకోని ఎగిస్తన్నాడు ఆయన కూడా.
<chuckles>
ఇంకా అదే టైంలో ఫింగర్ ఏసి పంపించేసాం.
ఓకే.
మా నాన్న వచ్చిన చానా ఏళ్ళకి మేమంతా పుట్టిన తర్వాత మళ్ళా మా అమ్మ పోయింది.
హ్మ్.
మాకందరికి ఊహ తెలుసు మా అమ్మ పోయేది కూడా.
హ్మ్.
సో, అప్పుడు పోయింది మా అమ్మ.
ఒకటే డబ్బులొస్తాయనే ఒక్క ఇదేతోనే ఎళ్లారు అంతే గదా?
హ్మ్. అవును.
So, okay. And ఇప్పుడు యూట్యూబ్‌కొచ్చేసారు. మీకు ఇండస్ట్రీ మీద గూడా ఒక గ్రిప్ ఉండే ఉంటది. యూట్యూబ్ వరకు చూసుకుంటే మీ ఫేవరెట్ ఎవరైనా ఉన్నారా యూట్యూబర్స్?
యూట్యూబర్సా?
హ్మ్.
ఫేవరెట్ అంటే నేను ఎవరి వీడియోలు చూడను నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
నాయి నేను చూసుకుంటా ఉంటా.
ఓకే.
ఎన్ని వ్యూస్ వచ్చాయి? ఏం కామెంట్లు వచ్చినాయి?
హ్మ్.
అన్ని కామెంట్లు చూస్తానే ఉంటా. కానీ అన్నీ పట్టించుకుంటే మళ్ళా వీడియోలు చేయలేనేమో అని అనిపిస్తా ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, పట్టించుకోకుండా వెళ్ళిపోతా ఉన్నా.
సో, అంటే నిజంగా ఇదొకటుంది బాగా. అంటే మనం ఎంత బాగా చేసినా <smacks lips> మీ వీడియోస్ అనే కాదు, నేను చాలా బిఫోర్ ఇంటర్వ్యూలు చేశా.
హ్మ్.
మనం ఎంత బాగా చేసినా కొన్ని కామెంట్స్ అనేవి నెగెటివ్‌గా వస్తాయి.
హ్మ్.
వాళ్ళు మాటలు ఎలా ఉంటాయంటే మనకు చాలా రెచ్చగొట్టినట్టే ఉంటాయి.
అవును.
సో, అలాంటి కామెంట్స్ చూసినప్పుడు ఏమనిపిస్తది?
ఇంకా చేయాలనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
చేయండి మీరు. వీళ్ళు కూడా అంటుంటారు నా పక్కన ఉండేవాళ్ళు, ఏంది నా ఈ కామెంట్స్ అని.
ఆ! ఆ!
మీరు చూడగాకండ్రా అంటా.
హ్మ్.
చూడగాకండి. ఇంకా వాళ్ళు చేసిన దానివల్ల నాకు లాభమే. ఇంకొక 10 మందికి రీచ్ అవుతది వీడియో.
హ్మ్. ఓకే.
చేసుకోమని చెప్తా నేనైతే.
సో, కామెంట్ చేస్తే 10 వస్తాయంటారు.
హ్మ్.
సో, అంటే ఎంత మనం కామ్‌గా, కూల్‌గా ఉన్నా మనకంటూ ఒక ట్రిగ్గర్ అయ్యే పాయింట్ ఎక్కడో ఒక దగ్గర తగులుతది.
హ్మ్.
సో, అలాంటిది ఎవరిదైనా కామెంట్ గాని ఏదైనా ఉందా మీ లైఫ్‌లో?
చాలా ఉన్నాయి నాకు. కానీ నాకు డబ్బు కావాలన్నా.
హ్మ్.
ఫిక్స్ అయిపోయినా నేను.
హ్మ్.
మెంటల్‌గా ఫిక్స్ అయిపోయినా. నాకు డబ్బు కావాలి. ఎవడేమైనా అనుకోని.
హ్మ్.
అన్ని నా కొడుకు ఒక రూపాయి ఇయ్యడు.
అవును.
నేను మెంటల్‌గా ఫిక్స్ అయిపోయినా.
హ్మ్.
వాడు
ఇప్పుడిదే డబ్బు కావాలంటండ్రు.
హ్మ్.
డబ్బు కావాలి అని నీకు వ్యూస్ వచ్చిన తర్వాత డబ్బు కావాలంటండ్రు.
హ్మ్.
వ్యూస్ రాకముందు డబ్బులు కావాలంటే ఏం చేయమంటారు? ఏం చేస్తే కరెక్ట్ అనిపించిద్ది?
అంటే నేను పని చేసుకుంటానే ఉన్నా.
హ్మ్.
నాకు సక్సెస్ రాదేమో అనుకున్నా.
హ్మ్.
కానీ ఎక్కడో ఉంది. వస్తది, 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 వస్తదని. సో, ఇప్పుడొచ్చింది.
వెయిట్ చేయాలి.
హ్మ్.
సో, ఒక నిదర్శనం అనుకోవచ్చయితే.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని రోజులున్నా సక్సెస్ అయితే పక్కాగా వస్తది.
హ్మ్.
ఓకే. సూపర్. అండ్ అయితే ఈ గ్యాప్‌లో మళ్ళీ యాక్టింగు ఉందా మీ బ్రెయిన్‌లో?
ఉంది. ఎవరన్నా పిలిస్తే పోదామనే ఉన్నా నేను.
హ్మ్. ఆడిషన్స్‌కి ఏమైనా ఇస్తారా?
ఆ! ఇస్తా. ఎవరన్నా పిలిస్తే పోదామనే.
ఈ మధ్యన ఏమైనా ఆడిషన్ ఇచ్చారా?
అహా! ఏం లేదు. ఏం లేదు.
హ్మ్.
అంటే మా కడపలోనే ఎక్కువ తీస్తారు ఈ నడవని సినిమాలు.
హ్మ్.
పులివెందుల మహేష్ అని, ఇంకా రమేష్ అన్న అని వీళ్ళంతా చాలామంది సినిమాలు తీస్తున్నారు.
హ్మ్. హ్మ్.
'చెగువేరు' అని ఒక సినిమా కూడా వచ్చింది ఈ నడవన.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు ఎవరన్నా పిలిస్తే చిన్న చిన్న క్యారెక్టర్‌లు చేద్దామనే ఉన్నా నేను కూడా.
ఓకే. అంటే ఇప్పుడు పూర్తిగా ఇండియా వచ్చేసినట్టేనా?
హ్మ్.
మరెళ్ళరు.
హుహు.
హ్మ్.
ఇంట్రెస్ట్ లేదు ఇంకా.
ఎందుకని అంత విరక్తి చెందారు?
మీరన్నారు కదా! ఒకరి కింద బానిసగా ఇంకా ఎన్నేళ్ళు పనిచేస్తారు? మీ యుక్త వయసంతా అక్కడే పోతుందని.
ఆ!
ఆ ఆలోచనలు ఎప్పుడో ఉన్నాయి నాకు.
ఓకే.
కానీ ఏం చేద్దాం, పరిస్థితులు బాగాలేక అక్కడ ఉండాల్సొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి బాగుంది కదా!
ఓకే.
ఇప్పుడన్నా ఇక్కడ ఉందాం.
సో, ఇంకోటేంటంటే ఏ డెసిషన్ అయినా నువ్వు చాలా వేగంగా తీసుకుంటావంట?
వేగంగా అంటే
వేగంగా తీసుకుంటావు అండ్ బలంగా తీసుకుంటావని విన్నా.
మెంటల్‌గా ఫిక్స్ అయిపోతా.
హ్మ్. ఎందుకని అంత స్ట్రాంగ్‌గా?
ఏమో అది చిన్నప్పటి నుంచి అలవాటు.
అదే. అండ్ ఇంకోటేంటంటే అదే <smacks lips> మీ మ్యారేజ్ గూడా.
హ్మ్.
చాలా ఎర్లీ ఏజ్‌లో ఎర్లీగా లవ్ మ్యారేజ్.
హ్మ్.
ఇప్పుడు లవ్ మ్యారేజ్‌లో ఎవరు ఒప్పుకోవట్లే.
హ్మ్.
అప్పుడు ఎలాగ ఒప్పించారు స్వామి?
నాకు మీసాలే లేవప్పుడు.
<chuckles> ఆ!
నేను మా వైఫ్ కడప, దేవుని కడప మీకు తెలిసే ఉంటది. సో, అక్కడ నేను తాళి కడతా ఉంటే పోలీసోడొచ్చి నా చేయి పట్టుకున్నాడు.
హ్మ్. ఆ!
సో, పిల్లోడు చిన్న పిల్లోడు గానీ ఆ పాప వయసున్నది.
హ్మ్.
మీసాలు కూడా లేవు వీడికి అని చెప్పి పోలీసోళ్ళు పట్టుకుంటే మా అన్న పోయి మళ్ళీ వాళ్ళకి డబ్బులిచ్చి పంపించినాడు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో డబ్బులు కూడా వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వదలరు కదా!
అవును.
ఇప్పుడు వేసి మక్కలు ఇరగ్గొడతారు.
ఆ! అవును. ఇప్పుడు అప్పుడు ఏజెంత?
అప్పుడెంత 18, 19 అంతే నాకు.
అంతే.
మా వైఫ్‌కి 12, 13 అంతే.
అమ్మాయికి? అబ్బా! 2.
ఆ! చిన్న పిల్లలు.
ఆ! సో, తర్వాత ఇంట్లో అంటే మీరు గుడిలో చేసేసుకున్నారు పెళ్లి.
గుళ్ళో అంతే అందరిని ఒప్పించిన. సో, అందరిని ఒప్పించిన. మా అమ్మ వాళ్ళని ఒప్పించిన, వాళ్ళని ఒప్పించిన.
హ్మ్.
అందరిని ఒప్పించిన.
ఆ! ఫస్టు ఒప్పించే చేసుకున్నారా గుడిలో?
హ్మ్. హ్మ్.
అప్పుడే పోలీసోళ్ళొచ్చారా?
ఆ! పోలీసోళ్ళు అంటే మేము చిన్న పిల్లలం కదా!
అవునవును.
ఎవరైనా ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేస్తా ఉన్న, అమ్మ నాన్న పెళ్లి చేస్తా ఉన్న చిన్న పిల్లల్ని చూస్తే ఎవరైనా పట్టుకుంటారు కదా!
అవును.
సో, అట్లా పట్టుకున్నారన్నమాట.
హ్మ్. కానీ మమ్మీ అమ్మగారు ఒప్పుకోలేదంట కదా?
ఆ! ఒప్పుకోలే. ఇప్పుడు కూడా ఇష్టంలే. కానీ ఇంక అడ్జస్ట్ అవుతాను చేసుకున్నాడు కదా అని.
ఆ! ఎందుకు ఒప్పుకోలేదంటావు?
అంటే చిన్న వయసులో పెళ్లి చేసుకున్నావు. నీకేం అవసరము? నేను ముగ్గురు అక్క చెల్లెళ్ళకి పెళ్లి చేసిన, వాళ్ళందరికీ కట్నాలు ఇచ్చినా, నువ్వు కూడా కట్నం తీసుకోవాలి కదా!
ఓహ్!
సో, ఆ ఆలోచన అనమాట. నాకొచ్చి లేదు. నాకు ఆ అమ్మాయి కావాలి, నేను చేసుకుంటా.
హ్మ్. ఆవిడ స్వార్థం ఆవిడకి పాపం. అంతేనా?
అంటే ఆమె ఇచ్చింది కదా!
అవును.
సో, లాగాలనుకునింది.
హ్మ్.
కానీ అది నేను పప్పులో కాలేసినట్టు.
ఎంత మీరు నలుగురా?
మా నలుగురం మొత్తం.
ఓకే. అంటే ఈ 3 మెంబర్స్‌కి అప్పటికి మ్యారేజ్ అయిపోయిందా?
అంటే నాకయిన తర్వాత మా చెల్లికయింది.
ఓకే. అంటే అప్పటికి ఇద్దరయ్యారు. ఇద్దరు అక్కలకైతే అయ్యారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళేమన్నారు పెళ్లి అయిన తర్వాత?
వాళ్ళకి కూడా ఇష్టంలే. కానీ ఇంకా నేను చచ్చిపోదామని చెప్పి వాస్మోల్ తాగినా. సో, వాళ్ళు కూడా ఒప్పుకునేసినారు అందరూ.
వాస్మా లిక్విడ్.
హ్మ్.
ఓకే.
సో, దాని తర్వాత అందరూ ఒప్పుకునేసినారు.
అంటే తాగేసావా?
ఆ! తాగినా తాగుతాను. ఇంక మా అమ్మ జుట్టు పట్టుకొని వంగదీసి గుద్ది గుద్ది మళ్ళా సర్ఫు నీళ్ళు అన్నీ తాపిచ్చి, కక్కిచ్చి మళ్ళీ హాస్పిటల్ తీసుకొని పోతే లోపలంతా పేరకపోయింది.
<laughs> ఆ! ఆ!
దాన్నంతా క్లీన్ చేశారు మళ్ళీ.
ఓకే. చాలా యుద్ధం చేసావు అమ్మాయి కోసం. సో, పెళ్లి గురించి చెప్పావు. లవ్ గురించి చెప్పు. ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి?
మా అన్న వాళ్ళ అక్కని చేసుకున్నాడు.
హ్మ్.
సో, అక్కడే నేను ఆ పాపను చేసిన.
చెల్లి ఖాళీగా ఉందని ఏసావు.
<chuckles> అంతే.
<laughs> అంటే ఓకే. మనకి అమ్మాయి నచ్చడం అది కామన్. అంటే ఒక పెళ్ళిలోనో ఎక్కడో వెళ్తే కొంచెం క్యూట్‌గా అనిపిస్తే మనం వెళ్తాం. బట్ అమ్మాయికి అబ్బాయి నచ్చాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలని విన్నా.
అంటే వాళ్ళ అమ్మ, నాన్న ఆల్రెడీ నా మీద కన్నేశారనమాట. ఆ పిల్లోడు మంచోడు, బాగా చూసుకుంటాడు.
ఏయ్! హ్మ్.
ఆ పిల్లోడి క్యారెక్టర్ మాకు తెలుసు అని.
హ్మ్.
సో, ఆ పాపకు కూడా చెప్పినారు.
హ్మ్.
చేస్తామో లేదో అని కన్ఫర్మ్ చెప్పలా.
హ్మ్.
చెప్పినారు అంతే.
హ్మ్.
మంచి పిల్లోడు అది ఇది అని. సో, ఎప్పటికైనా చేస్తారా అనుకున్నారేమో తెలీదు.
హ్మ్.
నేనే ఈ లోపల చేసేసుకున్నా.
<chuckles> సో, అయిపోయినప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటి?
సో,
అంటే 12 ఇయర్సే కదా చిన్న పిల్ల.
వాళ్ళేమో హ్యాపీ గానీ మా ఇంట్లోనే బాధ.
అక్కడ ఓకేనా?
ఆ! వాళ్ళు ఓకే. వాళ్ళు పర్ఫెక్ట్.
నీదంతా రివర్స్‌గుంది భయ్యా.
వాళ్ళకి ఇష్టమే నేనంటే. వాళ్ళకి ఇప్పటికి కూడా నేనంటే వాళ్ళకి ఇష్టమే.
ఎందుకంటే హ్మ్. సో, అంత బాగా చూసుకుంటున్నావయితే అర్థమైంది.
<chuckles>
అంటే చిన్న ఏజ్‌లో పెళ్లనేసరికి ఎక్కువ నార్మల్‌గానే అమ్మాయి ఇంట్లో ఒప్పుకోరు.
హ్మ్.
అలాంటిది చిన్న ఏజ్‌లో అనేసరికి ఇంకా అసలు ఒప్పుకోరు.
అవును.
అక్కడ ఒప్పించావంటే నువ్వు మ్యాటర్ ఉన్నోడివే.
<laughs> ఒప్పించిన అందరిని.
హ్మ్. ఈ అమ్మాయికి ఏం చెప్పావు పర్టిక్యులర్‌గా మరి ఆ మెయిన్ సింక్ ఉండిపోయింది అమ్మాయి.
ఆ అమ్మాయి నాకు ప్రపోజ్ చేసింది. నేను చేసుకుంటా నిన్ను అని అంతే.
ఇది కొత్త షాక్‌లో
<laughs> నేనేం చెప్పలే.
హ్మ్.
ఆ అమ్మాయి చేసుకుంటాలే అనింది.
ఓకే. చేసేసుకున్నారు.
హ్మ్.
18 ఇయర్స్‌కి అయిపోయింది.
హ్మ్.
సో, తర్వాత ఏంటి మన ప్లాను అని ఏ రోజైనా కూర్చొని ఆలోచించుకున్నారా?
ఏం ఆలోచించలే అబ్బా! అంత ఆలోచిస్తే పెళ్లి కూడా చేసుకోను నేను.
హ్మ్.
ఆలోచించకుండా పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
చాలా ఇబ్బందులు పడినా.
హ్మ్.
అసలు పెళ్లి ఎందుకు చేసుకున్నాను కూడా బాధపడినా.
ఆ!
ఎందుకురా ఈ చిన్న వయసులో పెళ్లి చేసుకుని ఇన్ని కష్టాలు, చాలా కష్టాలు పడినా.
అనుకున్నారా? హ్మ్.
మామూలు కష్టాలు కాదు. కానీ ఆ పాప రాకుండా ఉంటే బహుశా నేను ఏ సెంట్రల్ జైల్లో ఉండిండో తెలియదు నాకే.
<chuckles>
సో, ఆ పాప వచ్చింది కానీ భయంతో ఉన్నా నేను. అరే!
హ్మ్.
మనం నమ్ముకున్న ఒక పాప ఉంది.
హ్మ్.
మా భార్య ఉంది. ఏమన్నా అయితే ఆ పాప జోలికి వస్తారు.
హ్మ్.
సో, ఇట్లా సైలెంట్ అయిపోయినా కానీ ఆమె లేకపోయినా నేను ఆడ నాకే తెలియదు.
హ్మ్. ఆ!
సో, అది.
సూపర్. ఇప్పుడు నీ వచ్చిన వల్ల ప్లస్సే అయిందయితే.
అవును.
ఓకే.